హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, బాగున్నారా? మీరు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మంచి ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారా? అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్లో ఒకసారి చూడవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఛానల్లో చాలా హౌసెస్ మనకు పెట్టి ఉన్నాం సేల్కి. లేదు మీ యొక్క ఆర్డర్తో కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి 130 గజాల north facing house అండి ఇది. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ చాలా నీట్గా మంచిగా ఇచ్చాం. చాలా పెద్ద లెంతీగా ఉంటుంది ఈ హౌస్. చూడండి, ఇదంతా మనకి ఎలివేషన్, దేనికి కాంప్రమైజ్ కాలేదు. 130 గజాల north facing గల హౌస్ అండి ఇది. చూడండి, కిందనంతా మనకి ఓపెన్ సెల్లారు, పైన 2 BHK వస్తుంది. కిందన ఒక బెడ్రూమ్ ఇచ్చాం. చూడండి, కింద కూడా మనకి టైల్స్ వేసి ఇచ్చాం. మీకు నచ్చిన విధంగా మీకు కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాం. మీకు నచ్చిన వీడియో చూసుకొని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, ఇవన్నీ స్టెప్స్. ఇవి స్టెప్స్కి మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ వస్తుంది. ఇండివిజువల్ బోర్ ఉంటుంది. పుట్టి, ఫాల్ సీలింగ్, టోటల్ వర్క్ అన్నీ అయిపోయి రెడీ టు మూవ్ హౌస్ అది. చూడండి, కిందన అంతా మనకి ఓపెన్ సెల్లర్లో టైల్స్ కూడా వేసి ఇచ్చాం. కిందన ఒక బెడ్రూమ్ ఇచ్చాం, గెస్ట్ రూమ్ టైప్లో. ఇదంతా మనకి కార్ పార్కింగ్ వస్తుంది. ఇండివిజువల్ బోర్ ఉంటుంది. ఓకే, మనకి కింద ఒక బెడ్రూమ్ ఇంకా పుట్టి వేయలేదు, నచ్చిన కలర్స్ కూడా వేద్దామని ఆగాం. చూడండి, ఇదంతా మంచి టైల్స్ కూడా మంచి డిజైన్ ఇచ్చాం. పుట్టి వర్క్ కూడా చేసేస్తాం. చూడండి, కిందన ఒక బెడ్రూమ్ ఇచ్చాం. ఇదంతా మనకి మంచి టైల్స్ కూడా వేసి ఇచ్చాం. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. మనకి 3 BHK, 2 BHK, duplex హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చూస్తున్నట్లయితే వారికి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకే, స్టెప్స్ కింద మనకి ఒక బాత్రూమ్ కూడా ఇచ్చాం. అంటే అవుటర్స్ మనకి ఏమైనా క్లీన్ చేసుకోవడానికి, మొత్తం అంతా వాటర్ కాలు కడుక్కోవడానికి ఆ టైప్లో ఇదంతా కింద ఒక బాత్రూమ్ ఇచ్చాం. మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ కూడా మనకి స్టెప్స్కి వేసి ఇచ్చాం. చూడండి, మంచి డిజైన్ టైల్స్ కూడా ఇచ్చి ఇచ్చాం స్టెప్స్కి. మనకి ఉడా ఫ్లాట్స్, మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్, కమర్షియల్ ఫ్లాట్స్ కూడా ఉన్నవి. రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఏమైనా ఉపయోగపడుతుందంటే వారికి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మేము ముందుకు ప్రత్యక్షం అవ్వడం కోసం. ఓకే, మనకి ఇదంతా ఫ్రంట్ మనకి బాల్కనీ వస్తుంది. మనకి ఎలివేషన్ అంటే ఫ్రంట్ ఎలివేషన్ కూడా మంచి డిజైన్ టైల్స్ వేసి ఇచ్చాం. మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ స్టెప్స్కి వేసి ఇచ్చాం. సింహద్వారం మనకి టేక్వుడ్తో వస్తుంది. టేక్వుడ్కి సింహద్వారానికి మనకి గేట్ కూడా వేసి ఇచ్చాం. చూడండి. ఓకే, హాల్లోకి వెళ్దాం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చాలా పెద్దగా లెంతీగా మంచి డిజైన్ టైల్స్తో వేసి ఇచ్చాం. పుట్టి, ఫాల్ సీలింగ్ అన్ని టోటల్ వర్క్ అయిపోయింది. Ready to move house.
సింహద్వారం మనకి నార్త్ వస్తుంది. ఈస్ట్ ద్వారం కూడా ఇచ్చాం కొంతమందికి సెంటిమెంట్ కోసం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. పుట్టి పాలిసింగ్ కలర్స్ కూడా ఒక కోటింగ్ వేసి ఇచ్చాం. ఎస్ఎస్ మొత్తం మనకి ఏషియన్ పెయింట్స్ వేసి ఇచ్చాం. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. మనకి ఉడా ఫ్లాట్స్, గంధమొక్కల ఫ్లాట్స్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ మనకి తగరపువలస, రేవిడి, పైడి భీమవరం, కొత్తవలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, లంకెలపాలెం, సబ్బవరం అన్ని ఏరియాల్లో వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాల్లో ఉడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ ఉన్నవి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ, రెసిడెన్షియల్ పర్పస్లో కానీ, కమర్షియల్ పర్పస్లో కానీ. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. మంచి టైల్స్ వేసి ఇచ్చాం చూడండి. మనకి putty, false ceiling ready to move అవుతుంది. అన్నీ వేసి ఇచ్చాం చూడండి. చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. మనకి అటాచ్డ్ బాత్రూమ్ వెస్టర్న్ వస్తుంది. రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చాం వెస్టర్న్స్. చూడండి, మంచి సీలింగ్, మంచి డిజైన్ ఇచ్చాం. కలర్స్ మీకు నచ్చినవి కూడా వేసిస్తాం. నెంబర్ ఆఫ్ హౌసెస్ మన ఛానల్లో పెట్టి ఉన్నాం. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. లోన్ సదుపాయం కూడా బాగా కలదు. ఈ హౌస్ మనకి 130 గజాల హౌస్. ఈ హౌస్ యొక్క ధర మనకి 60 లక్షలు పడుతుంది. ఈ హౌస్ మనకి పెందుర్తి దగ్గరలో ఉన్న హౌస్ ఇది. చూడండి, సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం. ఇది మనకి వైజాగ్ కాంప్లెక్స్కి మనకి 18 కిలోమీటర్లు వస్తుందండి. మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 15 కిలోమీటర్ల దగ్గర వస్తుంది. చూడండి, ఇదంతా మనకి hall. Second bedroom, first bedroom చూసాం, హాల్కి వచ్చాం. మళ్ళీ ఇదంతా హాలు. సింహద్వారం నార్త్, ఈస్ట్ ద్వారం కూడా ఇచ్చాం. మంచి డిజైన్ చూడ మనకి. ఓకే, మనకి కిచెన్లోకి వెళ్దాం. ఇది చూడండి, పైన సామాగ్రి పెట్టుకోవడానికి మంచి అటుక టైప్లో కూడా ఇచ్చాం. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది కిచెన్ కూడా. చూడండి, మనకి రెడీ టు మూవ్ హౌస్లు మనకి ఛానల్లో చాలా పెట్టి ఉన్నాం. డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, గ్రూప్ హౌస్లు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి మా నెంబర్ ఇవ్వాల్సిందిగా, షేర్ చేయవలసిందిగా మా వీడియో కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఒక మాట సహాయం మీ మేలు ఎల్లవేళలా గుర్తుపెట్టుకుంటాం. ఓకే, ఇది మనకి కిచెను. కిచెన్ పక్కన యూటిలిటీ ఫ్లోర్ చూసాం. ఇదంతా చాలా పెద్దగా లెంత్గా ఉన్న కిచెన్ పార్ట్. చూడండి, మంచిగా డిజైన్ కూడా ఇచ్చి ఇచ్చాం. చూడండి, ఇవంతా మనకి కలర్స్ వేయవలసి ఉంది. ఫస్ట్ కోటింగ్ వేసి ఇచ్చాం. కస్టమర్ చాయిస్ బట్టి కొన్ని కలర్స్ ఆపాం. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇది 130 గజాల హౌస్. డూప్లెక్స్ హౌస్లు కూడా ఉన్నాయి మన ఛానల్లో. మా స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి మీకు నచ్చిన ప్రాపర్టీ చూసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఏమైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయవలసిందిగా, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఉడా ఫ్లాట్స్, గంధమొక్కల ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నాయి. చూడండి, మంచి రాడ్స్ కూడా మనకి 16 12 వేసి ఇచ్చాం బీమ్స్కి. పైన టెర్రస్ చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. మంచి టైల్స్ కూడా, అంటే పార్టీ చేసుకోవడానికి పైన ఒక దిమ్మ టైప్లో వేసాం.
ఇదంతా మనకి north facing house. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Me KR Babu real estate channel, Vizag.